అందరికీ నమస్కారం. UVRAO fifty six YouTube ఛానల్కి స్వాగతం. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్, పర్యావరణాన్ని కాపాడేటువంటి జీవనశైలి, దాన్నే ఎల్ఐఎఫ్ఈ లైఫ్ అని అంటారు. మన భూమి పర్యావరణ సమస్యలను ఎదుర్కొంటుంది కాబట్టి మనం అందరం స్థిరమైనటువంటి జీవనశైలిని అవలంబించాలి. పర్యావరణాన్ని కాపాడేటువంటి జీవనశైలి లైఫ్ విధానం మన పర్యావరణంపై ప్రభావాన్ని తగ్గించే చైతన్యపూర్వక ఎంపికలను ప్రోత్సహిస్తుంది. నీటిని సంరక్షించటం, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించటం, విద్యుత్తును నిర్దేశించబడ్డ విధంగా వినియోగించటం వంటి చిన్న చిన్న అలవాట్లే గొప్ప మార్పులు తీసుకొస్తాయి. ప్రజా రవాణా, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే బస్సు మొదలైనటువంటి బస్ బస్సు రైలు, విమానం మొదలైనటువంటి సైకిల్ లేదా నడక ద్వారా ప్రయాణాన్ని, కాలుష్యాన్ని తగ్గించుకోవడంతో పాటు ప్రయాణించడం కాలుష్యాన్ని తగ్గించుకోవడంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. స్థానికంగా ఉత్పత్తి అయినటువంటి ఆహార పదార్థాలని, సేంద్రియ ఉత్పత్తులను కొనుగోలు చేయటం వలన కార్బన్ ఉద్గారాలను తగ్గించుకోవటమే కాకుండా స్థానిక ఆర్థిక వ్యవస్థకు కూడా బలోపేతం జరుగుతుంది. వ్యర్థాలను వర్గీకరించడం, కుప్పకాయటం, కంపోస్టింగ్ ద్వారా సమర్థవంతమైనటువంటి వ్యర్థ నిర్వహణ, వేస్ట్ మేనేజ్మెంట్ కూడా జరుగుతుంది. వృక్షాలను నాటడం, ప్లాంట్ ఎ ట్రీ, జీవ వైవిధ్యాన్ని ప పర్యవేక్షించడం, బయోడైవర్సిటీ భవిష్యత్ తరాల కోసం హరిత భూమికి అందిస్తుంది. పర్యావరణ పరిరక్షణపై అవగాహన, విద్య మన ఇంట్లోనే మొదలై విద్యా సంస్థల వరకు వ్యాపించాలి. ప్రతి చిన్న చర్య కూడా విలువైనటువంటిదే. మనం అందరం బాధ్యతాయుతంగా జీవించాలి. అందరం కలిసికట్టుగా పర్యావరణానికి అనుగుణమైనటువంటి జీవనశైలిని అవలంబించి భూమికి మేలు చేద్దాం. Thank you.